అందరికీ నమస్కారం. శ్రీ బసవేశ్వరుల వారు కారణ జన్ములు. పన్నెండవ శతాబ్దంలో బీజాపూర్ జిల్లా బాగేవాడి పట్టణంలో బ్రాహ్మణ పుణ్య దంపతులైన మాదిరాజు మాదలాంబిక అనే దివ్య దంపతులకు జన్మించినటువంటి ఏకైక సంతానం శ్రీ బసవేశ్వరుల వారు. సాక్షాత్తు ఆ పరమేశ్వరుని వరప్రసాదిగా పరమశివుని వాహనమైన నంది నందీశ్వరులుగా భూలోకమున కొలువబడేవాళ్ళు. సాక్షాత్తు ఆ నందికేశ్వరుని పూజించి మాదిరాజు మాదలాంబిక ఒక మగపిల్లవాణ్ణి ప్రసాదించమని వేడుకొనగా తెల్లవారుజామున కలలో మాదలాంబికకు నందికేశ్వరుల వారు ప్రత్యక్షమై, నీకు తొందరలో ఒక సుపుత్రుడు జన్మిస్తాడు, కారణ జన్మునిగా ఆయన పన్నెండవ శతాబ్దంలో ఉన్నటువంటి మూఢ నమ్మకాలను తొలగించడానికి అజ్ఞాన అంధకారంలో మునిగి తేరుతున్న అగ్రవర్ణ కుటుంబాలకు ఒక గుణపాఠం చెప్పడానికి అవతరించబోతున్నాడని చెప్పి అంతర్ధానమైనాడు. ఆయన చెప్పినట్లుగానే మాదలాంబిక ఒక శుభముహూర్తమున మగబిడ్డను ప్రసవించింది. ఆ నందీశుల వరప్రసాదిగా జన్మించాడు కాబట్టి అతనికి బసవేశ్వరుల వారు అని నామకరణం చేసి ప్రేమగా పెంచారు. అయితే పసితనము నుండి కూడా బసవేశ్వరుల వారు బసన్నగా పిలువబడి ప్రేమగా గౌరవంగా స్నేహభావంతో అందరితోనూ ఉండే ఆ బసవಣ್ణ ఉపనయనం తనకు చేయనున్నారని తెలుసుకొని తండ్రిని, తండ్రి ఈ ఉపనయనం అక్కకు ఎందుకు జరుపకూడదు, నాకే ఎందుకు జరుపుతున్నారనగా తండ్రి, లేదు నాయన, మన సాంప్రదాయం ప్రకారం స్త్రీలకు ఉపనయనం ఉండదు, నీకు మాత్రమే ఉపనయనం మేము అందుకే చేయదలిచినాము అని చెప్పగా, అక్కకు లేని ఉపనయనం నాకెందుకని తిరస్కరించి తండ్రిని వ్యతిరేకించి ఆ బ్రాహ్మణ కుటుంబం యొక్క, బ్రాహ్మణుల యొక్క పెత్తనం, అంటరాని వారని, అట్టడుగు జాతుల వారని, వాళ్ళ ముఖాలు చూడకూడదని, ఒకవైపు కుల వివక్షత, ఒకవైపు స్త్రీ సమాజం పైన వివక్షత తట్టుకోలేక ఎదురు తిరిగాడు. తండ్రి చేత బహిష్కరింపబడ్డాడు. ఆ తరువాత ఆయన ఇల్లు వదిలి సంగమేశ్వరాన్ని చేరుకొని అక్కడ సకల శాస్త్రాలు నేర్చుకొని తన ప్రవచనముల ద్వారా ప్రజలందరినీ ఆకట్టుకున్నాడు. కులం లేదు, మతం లేదు, మనుషులంతా ఒక్కటే అనే భావనను తన ప్రవచనముల ద్వారా బోధిస్తూ ప్రజలలో ఉన్నటువంటి చైతన్యాన్ని వెలికి తీసే ప్రయత్నం చేశాడు మన బసవಣ್ణ. మసం బసవಣ್ణ యొక్క ఘనతను గుర్తించినటువంటి బిజ్జల రాజు అతనిని తన ఆస్థానానికి ఆహ్వానించి ఒక ఉన్నత పదవి ఇయ్యదలచి బసవಣ್ಣను మహామంత్రిగా నియమించారు. బసవಣ್ణ జ్ఞానానికి తోడుగా ఆ పదవి లభించడం ప్రజాసేవ చేసుకోవడానికి ఇంకా సుగమమైపోయింది. ఆనాటి నుండి ఒకవైపు పరిపాలనా దక్షత, మరొక వైపు ప్రజలలో ఉన్నటువంటి మూఢ నమ్మకాలను, అజ్ఞానాన్ని తొలగించే ప్రయత్నం చేస్తూ అనుభవ మంటపాన్ని నిర్మించి అక్కడ ప్రజా సమస్యలను చర్చించి నేటి పార్లమెంటు సభ్యులు పార్లమెంటు భవన్లో ఎలా అయితే అధికారపక్షం, ప్రతిపక్షం ఎలా ప్రజా సమస్యల గురించి చర్చిస్తారో అలా పన్నెండవ శతాబ్దంలోనే బసవಣ್ణ వారు ఒక మహామంత్రిగా, ఒక సభాపతిగా అనుభవ మంటపాన్ని నిర్వహించారు. ఏడు వందల మంది వివిధ వర్గాలకు చెందిన వారిని పార్లమెంటు సభ్యులుగా నియమించినట్టు ఆయన నియమించుకున్నారు. ఇంకా అప్పటి నుండి ప్రజాదరణ పొందుతూ జనమధ్యంలోనికి వెళుతూ ఆయన తన చక్కని ఉపన్యాసములతో, రచనలతో, వచనాలతో చక్కని ప్రబోధాత్మకమైనటువంటి విషయాలు ఎన్నో ప్రజలకు చక్కగా పామరులు కూడా అర్థం చేసుకునే విధంగా వివరించడం జరిగింది. నేటి విమ వేమన పద్యాలు కానీ, భాస్కర శతకం కానీ, కాళహస్తీశ్వర శతకం కానీ, శతకాలు ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడేలా అతి సులభమైన భాషలో ఉన్నాయో అలా. ఎందుకంటే కవిత్వం అనేది కఠినంగా ఉండకూడదు, సంస్కృత పద భూయిష్టమై సంస్కృత సమాసాలతో కూడి ఉండకూడదు. సామాన్య జనులకు అర్థమయ్యే భాషలో ఆయన తన వచనాలను వివరించారు. మన శతకాలు కూడా అతి సులభమైన భాషలో ఉంటాయి కదా. చిన్న పద్యం గొప్ప అర్థాన్ని, గొప్ప సందేశాన్ని అందిస్తాయి కదా. ఆ విధంగా బసవేశ్వరుల వారు ప్రజలలోకి చొచ్చుకొని వెళ్ళారు. వాళ్ళ హృదయాలలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. అలా బసవేశ్వరుల వారు పేరు ప్రఖ్యాతులు దిగంతాల వరకు వ్యాప్తి చెందుట చూసినటువంటి కొంతమంది అగ్రజాతి వారు, బ్రాహ్మణ కుటుంబాల వారు ఇతని మీద అసూయను పెంచుకొని రాజు బిజ్జలునికి ఇతని పైన లేనిపోని కొండెములు చాడీలు చెబుతూ అతనికి చెడ్డ పేరు తెచ్చి రాజు మనసు మళ్లించే ప్రయత్నం చేశారు. చివరికి వాళ్లే సఫలీకృతమయ్యారు. ఆయన ఒక బ్రాహ్మణ వరునికి హరిజన యువతిని ఇచ్చి పెళ్లి చేయడం, అది ఒక చరిత్రాత్మకమైనటువంటి విప్లవానికి నాంది పలకడం సహించలేనటువంటి కొన్ని అగ్రకులాలు వెంటనే ఆ విషయాన్ని బిజ్జల మహారాజుకు తెలియజేశారు. ఆయన అంతవరకు బసవేశ్వరుల వారిపై ఉన్న సదభిప్రాయాన్ని చెప్పుడు మాటలు విని తొలగించుకొని అతనిపై నేరము మోపి శిక్షార్హునిగా గుర్తించి శిక్ష వేయదలచగా, మీరు నాకు శిక్ష వేయుట ఏమిటని మన యొక్క బసవేశ్వర వారు సంగమేశ్వర దేవాలయానికి వెళ్ళి భక్తులందరూ చూస్తుండగానే నడుచుకుంటూ గర్భాలయంలోకి వెళ్ళి సంగమేశ్వరునిలో లీనమై అంతర్ధానమై పోయారు. అటువంటి దివ్య పురుషుడు కారణజన్ముడు మన బసవేశ్వరుల వారు. శుభం భూయాత్. ఓం గురు బసవలింగాయ నమః.